Bhaskars area YouTube channel కు స్వాగతం. ap dsc రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి పరీక్ష షెడ్యూల్ను మార్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నెల ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు ఉపాధ్యాయ నియామక పరీక్షలను నిర్వహించాలి అని మరి షెడ్యూల్ అనేది విడుదల చేయబోతోంది. మార్చ్ ముప్పై నుంచి ఏప్రిల్ మూడు వరకు ఎస్జిటిలకు పరీక్షలు ఉంటాయి. ఏప్రిల్ ఏడున టీజీటీ, పీజీటీ ప్రిన్సిపల్ పోస్టులకు ఇంగ్లీష్ పరీక్ష ఉంటుంది. ఏప్రిల్ పదమూడు నుంచి ఏప్రిల్ ముప్పై వరకు school assistant, T G T, P G T, physical director, ప్రిన్సిపల్లకు మరి పరీక్షలు ఉంటాయి. మార్చ్ ఇరవైవ తేదీ నుంచి ఎగ్జామ్ సెంటర్ ను సెలెక్ట్ చేసుకోవచ్చు. మార్చ్ ఇరవై ఐదు నుంచి హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మరి షెడ్యూల్ అనేది ఉండబోతోంది. మరి ap dsc రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి షెడ్యూల్లో మార్పులు అనేవి వచ్చినటువంటి ఈ నేపథ్యంలో మరి డిఎస్సికి సంబంధించి మరి చాలా మంది అభ్యర్థులకు చాలా రకాలైనటువంటి సందేహాలు అనేవి ఉంటాయి. ఆ సందేహాలకు సమాధానంగా ఆంధ్రప్రదేశ్ మరి ap dsc రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్ లో మనకి ఎఫ్ఏక్యూ అనగా ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అంటూ మనకు ఒక సమాచారాన్ని విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి షెడ్యూల్ అనేది కొత్తగా విడుదల చేశారు కాబట్టి మరి ఈ ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అంటే తరచుగా చాలా మంది అడిగేటటువంటి ప్రశ్నలకు సమాధానాలను మరి ఇందులో ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుంటే డిఎస్సి పరీక్ష రాయడానికి మరింత అనువుగా ఉంటుంది అనే ఉద్దేశంతో మరి ఇప్పుడు ఈ సమాచారాన్ని మీకు అందించడం జరుగుతుంది. ఉపాధ్యాయ నియామక పరీక్షలు అనగా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో మీకు వచ్చేటటువంటి కొన్ని సందేహాలకు సమాధానాలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. హాల్ టికెట్లను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి? ఉపాధ్యాయ నియామక పరీక్ష రెండు వేల ఇరవై నాలుగుకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ap dsc రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్ నుండి హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే ఈ డిఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ లోనే మనకు హాల్ టికెట్ సంబంధించినటువంటి లింక్ వస్తుంది. దాని ద్వారా మీరు నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. హాల్ టికెట్ లో అభ్యర్థి పేరు, ఇతర వివరాలు తప్పుగా ఉన్నట్లయితే ఎలా సరి చేసుకోవాలి? అభ్యర్థులు హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకున్న వెంటనే అందులోని వివరాలను క్షుణ్ణంగా పరిశీలించుకోవాలి. ఏవైనా తప్పులు ఉన్నట్లయితే వెంటనే జిల్లా విద్యాశాఖ అధికారిని సంప్రదించాలి. అభ్యర్థి పేరు లేదా తండ్రి లేదా తల్లి లేదా భర్త పేరు పూర్తిగా తప్పుగా ఉన్నట్లయితే పదవ తరగతి సర్టిఫికేట్ లేదా సరైన ధృవీకరణ పత్రాలను సమర్పించి పేరును సరిచేయడానికి దరఖాస్తు చేసుకోవాలి. జిల్లా విద్యాశాఖ అధికారి అభ్యర్థుల యొక్క అభ్యర్థనను క్షుణ్ణంగా పరిశీలించి పూర్తి వివరాలను కన్వీనర్ టీఆర్టీకి మెయిల్ ద్వారా తెలియజేస్తారు. తద్వారా వారి వివరాలను సరిచేసి కొత్త హాల్ టికెట్ ను జారీ చేయడం జరుగుతుంది. విద్యార్థులు కొత్త హాల్ టికెట్ ను డౌన్లోడ్ చేసుకుని పరీక్షా కేంద్రానికి వెళ్ళాలి. పరీక్షా కేంద్రం దగ్గర తప్పులు సరిచేయరు. కాబట్టి మరి విద్యాశాఖ అధికారి దగ్గర మాత్రమే మరి ఇటువంటి తప్పులను సరిచేయడం జరుగుతుంది. అంతే తప్ప వేరే తప్పులు ఏమైనా ఉంటే పరీక్షా కేంద్రం దగ్గర తప్పులు అనేవి సరిచేయడం జరగదు.
ఇక హాల్ టికెట్ లో స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే ఏం చేయాలి? అభ్యర్థి పేరు లేదా తండ్రి లేదా తల్లి లేదా భర్త పేరులో స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నట్టయితే పరీక్షా కేంద్రం వద్ద డిపార్ట్మెంటల్ అధికారిని సంప్రదించాలి. వారు నామినల్ రోల్స్ సరిచేసి పరీక్షకు అనుమతిస్తారు. అంటే స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏవైనా ఉంటే వాటిని మరి పరీక్షా కేంద్రం వద్ద డిపార్ట్మెంటల్ అధికారి మార్చడం జరుగుతుంది. అలా కాకుండా పూర్తిగా పేరే పూర్తిగా తప్పున్నట్లయితే మాత్రం జిల్లా విద్యాశాఖ అధికారిని కలవాలి అనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. ఇక పరీక్షా కేంద్రంలోకి ఎంత సమయం వరకు అనుమతిస్తారు? ఉపాధ్యాయ నియామక పరీక్ష కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి సాంకేతిక సమస్యలు నివారించడానికి అభ్యర్థులకు ముందస్తు సన్నద్ధత అవసరం. ఉదయం సెషన్ లో పరీక్ష రాసే వారిని ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది గంటలలోగా, మధ్యాహ్నం సెషన్ లో పరీక్ష రాసే వారిని పన్నెండున్నర నుండి ఒకటిన్నరలోగా పరీక్షా కేంద్రంలోనికి అనుమతిస్తారు. ఈ సమయం దాటిన తర్వాత అభ్యర్థులను అనుమతించరు. ఇక హాల్ టికెట్ లో ఫోటో సరిగ్గా లేకపోతే ఏం చేయాలి? పరీక్షా కేంద్రం వద్ద బయోమెట్రిక్ హాజరు తీసుకునేటప్పుడు అధికారులు హాల్ టికెట్ లో ఉన్న ఫోటోను అభ్యర్థితో సరిపోల్చుకుంటారు. ఫోటో సరిపోకపోయినా పాతదిగా లేదా మసకగా ఉన్న పరీక్షకు అనుమతించరు. ఈ సందర్భంలో సరైన ఫోటోను డిపార్ట్మెంటల్ అధికారికి చూపించి అనుమతి పొందవచ్చు. ఇక పరీక్షా కేంద్రంలో కంప్యూటర్ సమస్య వస్తే ఏం చేయాలి? పరీక్ష కేంద్రంలో అభ్యర్థికి కేటాయించిన కంప్యూటర్ పవర్ సప్లై, ఇంటర్నెట్ సౌకర్యం సరిగ్గా ఉన్నాయో లేదో పరిశీలించుకోవాలి. ఏదైనా సమస్య ఉన్నట్లయితే వెంటనే డిపార్ట్మెంటల్ అధికారికి, టెక్నికల్ అసిస్టెంట్ కు తెలియజేయాలి. నిర్ధారిత సమయం కన్నా గంట ముందుగా పరీక్షా కేంద్రానికి చేరుకోవాలని తెలియజేయడం ఇలాంటి సమస్యలను ముందుగా పరిష్కరించుకోవడం కోసమే. అభ్యర్థి తనకు అనుకూలమైన సెషన్ లో పరీక్షకు హాజరు కావడం కుదురుతుందా? అభ్యర్థి దరఖాస్తు ఫామ్ లో దరఖాస్తు చేసుకున్న సబ్జెక్ట్, మీడియం ఆధారంగా సెషన్ కేటాయిస్తారు. హాల్ టికెట్ లో తెలియజేసిన సమయం సెషన్ లో మాత్రమే అభ్యర్థిని పరీక్ష రాయడానికి అనుమతిస్తారు. స్క్రైబ్ సౌకర్యం పొందడం ఎలా? దివ్యాంగులైన అభ్యర్థులు తమ దరఖాస్తు ఫామ్లో నమోదు చేసుకున్న వివరాలను బట్టి దృష్టి లోపం లేదా రెండు చేతులు లేని అభ్యర్థులకు డెబ్బై శాతం కన్నా పైగా వైకల్యం కలిగిన అభ్యర్థులు మాత్రమే స్క్రైబ్ సౌకర్యం ఉంటుంది. స్క్రైబ్ ను డిపార్ట్మెంట్ కేటాయిస్తుంది. అభ్యర్థులు తమకై తాము తెచ్చుకోవడానికి అనుమతి లేదు. స్క్రైబ్ ఆధారంగా పరీక్ష రాసే అభ్యర్థులకు ప్రతి గంటకు ఇరవై నిమిషాల చొప్పున సమయం ఇస్తారు. అభ్యర్థి దివ్యాంగుల వివరాలను దరఖాస్తులో నమోదు చేసినట్లయితే జిల్లా విద్యాశాఖ అధికారి తుది నిర్ణయం తీసుకుని స్క్రైబ్ ను అనుమతించవచ్చు. ఇక హాల్ టికెట్ల వివరాలు తప్పుగా ఉన్న అభ్యర్థులను పరీక్షా కేంద్రానికి నేరుగా అనుమతిస్తారా? పేరు మార్పు, పరీక్షా కేంద్రం మార్పు కోసం జిల్లా విద్యాశాఖ అధికారి వద్ద దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు తమ పరీక్షా తేదీకి కనీసం రెండు రోజుల ముందుగా వెబ్సైట్ లో చెక్ చేసుకుంటూ ఉండాలి. పరీక్షా సమయం దాకా ఎదురు చూడకూడదు. పేరు పూర్తిగా తప్పు వచ్చిన అభ్యర్థులకు పరీక్షా కేంద్రంలో పేరు మార్చడం జరగదు. వారిని నేరుగా పరీక్షకు అనుమతించరు. కాబట్టి ఈ విషయాన్ని మరి దృష్టిలో పెట్టుకోవాలి. ఇక టెట్ రెండు వేల ఇరవై నాలుగు అభ్యర్థులకు డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు రాయడానికి అర్హత ఉందా?
టెట్ రెండు వేల ఇరవై నాలుగు రాసిన అభ్యర్థులు డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు హాజరు కావచ్చు. టెట్ లో కనీస అర్హత సాధించిన అభ్యర్థులకు మాత్రమే డిఎస్సికి అర్హత ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. త్వరలోనే టెట్ కు సంబంధించినటువంటి ఫలితాలు విడుదల కాబోతున్నాయి. మరి ఆ టెట్ లో మీకు సరైనటువంటి క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేవి వస్తేనే మీరు డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు రాయడానికి అర్హత అనేది ఉంటుంది. అలా కాకుండా టెట్ లో క్వాలిఫై కాకుండా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు రాయడానికి మీకు అర్హత ఉండదు అనే విషయాన్ని ఇక్కడ గమనించాలి. ఇక ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనగా ఇంగ్లీష్ నైపుణ్య పరీక్షను అందరు రాయాల్సిందేనా అంటే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ పరీక్ష అనేది కేవలం ప్రిన్సిపల్, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ అంటే పీజీటీ, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ అనగా టీజీటీ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు మాత్రమే రాయాలి. వీరు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ లో అర్హత సాధిస్తేనే రెండవ పేపర్ రాయడానికి అనుమతిస్తారు. కాబట్టి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది చాలా కంపల్సరీ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక స్కూల్ అసిస్టెంట్ టీజీటీ పోస్టులకు ఒకే పరీక్ష ఉంటుందా? స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ పోస్టులకు విడివిడిగా పరీక్షలు నిర్వహిస్తారు. సిలబస్ ఒకే విధంగా ఉంటుంది, పరీక్షలు విడివిడిగా నిర్వహిస్తారు. ఇక స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ మరియు ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు ఒకే దరఖాస్తు సరిపోతుందా? స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ మరియు ఫిజికల్ డైరెక్టర్ పోస్టులు విడివిడిగా ఫీజు చెల్లించి విడివిడిగా దరఖాస్తు చేసుకోవాలి. ఒక అభ్యర్థి వేరువేరు పోస్టులకు దరఖాస్తు చేసుకున్నప్పుడు అన్నిటికీ కలిపి ఒకే హాల్ టికెట్ వస్తుందా? అభ్యర్థి అన్ని పోస్టులకు దరఖాస్తు చేస్తే అన్ని హాల్ టికెట్స్ విడివిడిగా వస్తాయి. కాబట్టి ఏ పరీక్షకు కేటాయించిన హాల్ టికెట్ తో ఆ పరీక్షకు మాత్రమే హాజరు కావాలి. మరి కొద్దిమంది అభ్యర్థులు స్కూల్ అసిస్టెంట్ కు సపరేట్ గా, స్కూల్ అసిస్టెంట్ కు, ఎస్జిటికి, టీజీటీకి, పీజీటీకి ఇలా నాలుగు పరీక్షలకు దరఖాస్తు చేసి ఉంటారు. అటువంటి వారు నాలుగు పరీక్షలకు సపరేట్ సపరేట్ గా నాలుగు హాల్ టికెట్లు వస్తాయి. మరి ఏ పరీక్షకు మీరు వెళ్తున్నారో దానికి సంబంధించినటువంటి హాల్ టికెట్ తీసుకుని వెళ్ళే పరీక్ష రాయాలి. అంతే తప్ప అన్ని పరీక్షలకు ఒకే హాల్ టికెట్ అనేది రాదు అనే విషయాన్ని ఇక్కడ అభ్యర్థులు గమనించాలి. మరి ఈ విధంగా చాలా మంది అభ్యర్థులకు చాలా రకాలైనటువంటి సందేహాలు వస్తూ ఉంటాయి. మరి వాటిలో కొన్ని ప్రశ్నలను ప్రభుత్వం ఎంపిక చేసి వాటికి సమాధానంగా ఇక్కడ ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మామూలుగా ఇప్పుడు డిఎస్సి కొత్త షెడ్యూల్ వచ్చింది కాబట్టి ఈ అనుమానాలు చాలా మంది అభ్యర్థులకు వస్తుంటాయనే నేపథ్యంలో మరి ఈ సమాచారాన్ని మీకు అందించడం జరుగుతుంది. ఇది ap dsc రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మరి ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.